Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని ఈ సంవత్సరము చివరి దినం వరకు నడిపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను అని దావీదు 59వ కీర్తన 16వ వచనంలో చెప్పినట్లుగా మనం పాట పాడదాం. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, ఆ వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ఆ అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నే కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. వాక్యం చదువుకుందాము. 90వ కీర్తన 14వ వచనం. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము. దైవజనుడైనటువంటి మోషే చేసిన ప్రార్థన. మోషే ఒక ఉదయకాలం గురించి దేవుని కృప కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎంత భక్తిపరుడు కదా మోషే, దేవునికి నమ్మకమైనటువంటి సేవకుడు కదా మోషే. కానీ ఒక ఉదయకాలం కొరకు ఆయన అంతగా ప్రార్థన చేస్తున్నాడంటే, ఆయన కృపను కోరుకొనుచున్నాడంటే మనం కూడా వారిని అనుసరించాల్సిందే కదా. ఇంకా దావీదు అంటున్నాడు, యెహోవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది అంటాడు. యెహోవా నీ నామము స్తుతినొందదగినది అంటాడు. కనుక సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతినొందదగినదని 113వ కీర్తన 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది కదా. 24 గంటలు దేవుని నామమును స్తుతించడం మనకు ఒప్పిదము, అది అవసరము. ఆ దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. దేవుని స్తుతించాల మనం. కనుక కీర్తనకారుడు ఇంకొక చోట, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను అంటాడు. సంవత్సరము మొదలుకొని ఈరోజు వరకు 2023 జనవరి 1వ తారీఖు నుంచి 2023 డిసెంబర్ 31 వరకు దేవుడు మనలందరినీ కాపాడాడు కదా. మరి ఆయన కాపుదల, ఆయన కృప ఎంత ఉన్నతమైనదో మనం అర్థం చేసుకుంటే ఆయన స్తుతించకుండా ఉండగలమా? కాబట్టి 121వ కీర్తనలో కూడా కీర్తనకారుడు అన్నట్లుగా ఆయన మనల్ని కాపాడిన విధాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును అనేటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడాడు కదా. మనం చూస్తుండగానే ఎంతోమంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మనం ఎంత గొప్పవాళ్ళమా? మనం మని ఉన్నామంటే, మనం బ్రతికున్నామంటే అదంతా దేవుని కృపే కదా. గనక మోషే ఆ విధంగా ప్రార్థించాడు, నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుమని, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనదని. ఈ విధంగా దేవుడు చేసిన మేలు మనం జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, మనము దేవుని కీర్తించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి. సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుమయ్యా. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. సంవత్సరము చివరి గడియల వరకు మమ్మల్ని కాపాడుతూ వచ్చినావు. ఈ దినం కూడా ప్రభువా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని కాపాడి నూతన సంవత్సరములో అడుగు పెట్టే వరకు మమ్మల్ని నీ కృప తోడుగా ఉంచి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. శుభోదయం. Praise the Lord.